సైడ్ సైడ్ రండి, సైడ్ రండి. ఏ తమ్ముడు ఇట్రా, తర్వాత పంపిస్తారు. ఇట్రా వచ్చాయి.
మన పాఠశాలకు విచ్చేసినటువంటి చీఫ్ గెస్ట్ గౌరవనీయులు ఎరిక్షన్ బాబు గారికి, అదేవిధంగా అందరు కూడా స్వాగతం సుస్వాగతం సార్ పాఠశాల తరపున. Number one platoon again. Red
ఇదిరా ఇదిరా ఇదిరా.
Number one contingent గౌరవ వందనం స్వీకరి గౌరవ వందనం ఇస్తున్నారు. Number two parade సాబ్. Number two parade salute. Number one parade. మన ఉపాధ్యాయ మిత్రులు ఈరోజు ఎంతో ఉల్లాసంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ విచ్చేసినటువంటి అతిథులకు గౌరవ మర్యాదలతో మన యొక్క సైనిక లాంఛనాలతోటి వారికి స్వాగతం పలుకుతూ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో మాకు గైడ్ చేసినటువంటి ఎరిక్షన్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడికి విచ్చేసిన తదుపరి గౌరవ అతిథులందరూ కూడా వారి వారి స్థానాలలో ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. తదుపరి విద్యార్థులు ఓన్లీ సెల్యూట్ చెప్పినప్పుడు మాత్రం సెల్యూట్ చేయండి అమ్మా.
మన పాఠశాలకు నూతనంగా ఎన్నికైనటువంటి మన ఎరిక్షన్ బాబు గారి శిష్యులైనటువంటి మరి రసంగా ధన్యవాదాలు సార్. తదుపరి మా
పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమి అయినటువంటి ఈ భారతదేశంలో మనం.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాలకి అధ్యక్షత వహిస్తూ మనం ఎందుకు అనుకుంటున్నాం అనేది విద్యార్థిని విద్యార్థులందరూ కూడా తెలిసినటువంటి విషయమే. గతంలో భారతదేశంలో ఇతర దేశస్తులందరూ కూడా వ్యాపార నిమిత్తం మన దేశానికి వచ్చి మన దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్యన భేదాభిప్రాయాలు సృష్టించి ఆఖరికి ఆధీనంలో మనకు మనం అందరం కూడా వెళ్ళటం జరిగింది. ఎంతో మంది ఇతర దేశాల వాళ్ళు వ్యాపారంలో వచ్చారు. ఫ్రెంచ్ వారు, డచ్ వారు, ఎంతో మంది మహనీయుల యొక్క త్యాగ ఫలితమే ఈరోజు మనం స్వాతంత్ర ఫలాలు ఈరోజు మనం దేశంలో అందుకుంటా ఉన్నాం. ఓ స్వేచ్ఛమైనటువంటి ఈరోజు ఈ స్వేచ్ఛమైనటువంటి గాలి పీలుస్తున్నామంటే మన మహనీయుల యొక్క బలిదానాలు, త్యాగాల ఫలితం ఈరోజు మనం స్వేచ్ఛగా ఈ దేశంలో తిరుగుతా ఉన్నాం. ఎంతో మంది మహానుభావులు ఈ దేశంలో స్వాతంత్ర పోరాటాలు జరిపారు వివిధ రూపాల్లో. హింసా మార్గం కాకుండా అహింస మార్గంలోనే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం చేపట్టి భారతీయులు ప్రాణాలు సైతం కూడా లెక్క చేయరు, వారి దేశాన్ని వారికి వదిలిపెట్టి మనం వెళ్ళటమే మంచిదని చెప్పేసి బ్రిటిష్ వారు మన పెద్దలు గాంధీ మహాత్ములు గాని, జవహర్లాల్ నెహ్రూ గాని, లాలా లజపతి రాయ్ గాని, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు గాని, ఎంతో మంది గోపాలకృష్ణ గోఖలే, బాలగంగాధర్ తిలక్, ఎన్నో ఉద్యమాలు, వారి త్యాగాలు. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు పింగళి వెంకయ్య గారు ఈ యొక్క జాతీయ పతాక పతాకాన్ని సృష్టికర్త ఆయన ఆంధ్రప్రదేశ్. ఎంతో మంది త్యాగాల ఫలితం ఈరోజు మనం స్వాతంత్రాన్ని సముపార్జించుకున్నాం. అల్లూరి సీతారామరాజు, దేశ్ముఖ్, దుర్గాబాయి దేశ్ముఖ్ ఆ రోజుల్లో మహిళలను కూడా ఉత్తేజపరిచి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి పరిస్థితి. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, టంగుటూరి ప్రకాశం గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క మహా మహనీయుల యొక్క ఒక త్యాగ ఫలితం ఈరోజు మనం స్వాతంత్రాన్ని సముపార్జించుకున్నాం. వివిధ రూపాల్లో భారతదేశంలో ఆ రోజు స్వాతంత్ర ఉద్యమాలు జరిగాయి. ఎన్నో ఉద్యమాలు, హోమ్ రూల్ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమాలు, క్విట్ ఇండియా మూవ్మెంట్, ఉప్పు సత్యాగ్రహం, ఇలాంటి ఎన్నో ఉద్యమాలు చేసి బ్రిటిష్ వారిని మనం లొంగ తీసుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఈరోజు మనం ఆ స్వాతంత్ర ఫలాలు సక్రమంగా అనుభవిస్తున్నామా లేదని చెప్పేసి మనందరం కూడా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎంతో మంది ప్రజాస్వామ్యంలో పరిపాలించారు, ప్రభుత్వాలు వచ్చాయి. ఏదైతే స్వాతంత్రం కావాలి, భారతదేశానికి ఒక స్వేచ్ఛ రావాలి, మన హక్కులకి భంగం కలగకూడదనే ఉద్యమాలు చేపట్టి స్వాతంత్రాన్ని తీసుకున్నామో, ఈరోజు ప్రభుత్వాలలో మనం తీసుకునేటటువంటి నిర్ణయాల వల్ల కొన్ని స్వాతంత్ర ఫలాలు కూడా దరిచేరలేనటువంటి పరిస్థితి ఈరోజు భారతదేశంలో ఉన్నాయి. అందుకని ముఖ్యంగా పిల్లలందరూ కూడా మీ ఆశయాలు, మీ తల్లిదండ్రుల యొక్క లక్ష్యం, వారందరి మార్గం ప్రతి ఒక్కరు కూడా సన్మార్గంలో నడవాలని చెప్పేసి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా నేను స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నేను మీ అందరికీ కూడా మనవి చేసుకుంటా ఉన్నా. ఈరోజు తల్లిదండ్రులు మీ మీద ఎంతో ఆశగా మీరు భవిష్యత్తులో స్థిరపడాలని, మంచి ఉద్యోగాలు రావాలని, మంచి విజ్ఞానవంతులుగా మీరు రూపుదిద్దుకోవాలని ఎన్నో కష్టాలకు నష్టాలకు ఓర్చుకొని మిమ్మల్ని అందరినీ కూడా స్కూళ్ళకు పంపుతూ భవిష్యత్తుకి మీ యొక్క మార్గాలను వేస్తున్నటువంటి తల్లిదండ్రులు ముందుగా మనం గౌరవించాలి. తర్వాత గురువులు, మీకు ముందు చదువు ముఖ్యం కాదు, మీకు చదువు చెప్పేటటువంటి ఉపాధ్యాయులకి మంచి గౌరవాన్ని మీరు ఇవ్వాలి. మీరు ఎప్పుడైతే మీ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా గౌరవం ఇస్తారో ఖచ్చితంగా మీ భవిష్యత్తులో మీరందరూ కూడా మంచి స్థానాల్లో మీరు ఉంటారని చెప్పేసి నేను తెలియజేసుకుంటా ఉన్నా. అందుకనే తెలుగుదేశం పార్టీ అధినాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయినప్పుడు నేను ఆ రోజుల్లోనే ఎంపీపీగా ఉండేవాడిని, మండలాధ్యక్షుడిగా. ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఎంతో మంది పిల్లలు తల్లిదండ్రులు ఇక్కడ కూలి లేక పనులు లేక బిడ్డలను కూడా, చిన్న చిన్న బిడ్డలను కూడా కూలి పనులకి ఇతర రాష్ట్రాలకి, హైదరాబాదు, తెలంగాణ, కర్ణాటక, ఇతర జిల్లాలకి పిల్లలను కూడా తీసుకున్న పరిస్థితుల్లో ఆ రోజైనా పిల్లలందరూ చదువుకోవాలి, మీ ఎంపీడీఓలు, ఎంపీపీలు, ఎంఈఓలు అందరూ కూడా ఎవరైతే వలసకు వెళ్ళారో వాళ్ళ గృహాలకు మీరు వెళ్ళి డ్రాప్ అవుట్స్ ని గుర్తించి వాళ్ళందరినీ కూడా మళ్ళీ బడికి పథకం కింద అందరినీ కూడా ఇతర రాష్ట్రాల నుండి పిల్లల్ని కూడా తీసుకొని వచ్చి చదువు చెప్పించినటువంటి మహనీయుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు నూతనంగా ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి గారు సంతకం మెగా డిఎస్సి మీద పెట్టడం అనేది ఈ రాష్ట్ర విద్యా వ్యవస్థల పెను మార్పు అని చెప్పేసి మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎప్పుడు కూడా విద్య పట్ల ఆయన చూపించేటటువంటి ఆసక్తి అనిర్వచనమైనది. అందుకనే ఈరోజు లోకేష్ బాబు గారు ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఏ విద్యాశాఖ మంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులు కూడా పాఠ్య పుస్తకాలు అందించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీకి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఆఖరిగా మీకు ఒకటే చెప్పదలుచుకున్నా, మనమందరం యర్రగొండపాలెం హై స్కూల్లో చదువు చదువుకుంటా ఉన్నారు మీరందరూ కూడా. దీనికి మంచి పేరు రావాలి. మంచి పేరు రావాలంటే కష్టపడి చదవాలి. ఒక మంచి ఉపాధ్యాయ బృందం ఇక్కడ ఉంది. నాకు మేజర్గా చాలా మంది తెలుసు. నాకు మంచి మిత్రుడు మా సత్యనారాయణ గారు, మంచి తెలివితేటలు ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నారు. వారి యొక్క జ్ఞానాన్ని మీకు పంచిపెడతారు. మీరు ఆసక్తిగా చదువుకొని మీ యొక్క జీవితాల్లో మీ భవిష్యత్తులో ఒక మంచి స్థానానికి మీరు అందరూ కూడా వెళ్ళాలని చెప్పేసి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, ఈ పాఠశాలలో మంచి చైర్మన్ గారు కూడా ఇటీవల కాలంలో ఎంపికయ్యారు. సమాజం పట్ల ఒక ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి, అందుకని మీకు సహాయకారిగా ఖచ్చితంగా ఉంటాడు. ఆయన వెనక మేమందరం కూడా ఉంటాం. ఈ పాఠశాల అభివృద్ధి కోసం ఏం కావాలన్నా మీరు నిస్సంకోచంగా మీ పాఠశాల అవసరాలను అడిగి ఈ ప్రభుత్వంలో చేయించుకోవచ్చు అని చెప్పేసి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటూ, ఒక ఈ మంచి కార్యక్రమానికి ఇంత ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈ పాఠశాలలో జరుపుకుంటున్నందుకు వచ్చినటువంటి అతిథులందరికీ పాఠశాల హెచ్ఎం గారు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తూ సెలవు తీసుకుంటాను.
విద్యార్థిని విద్యార్థులందరూ చప్పట్లతో అభినందనలు తెలియజేయాలి. ఇంకా చాలా బహుమతులు అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. Poojabai second prize, S K G V Nagalakshmi, మా కీర్తన ఎక్కడ ఉన్నావు? బహుమతిగా అందిస్తున్నటువంటి మన పాఠశాలకి ప్లేట్స్ బాగా మధ్యాహ్న భోజనానికి ప్లేట్.
సుబ్బారావు గారు ముదావహంగా సంతోషంగా భావిస్తూ ఉన్నారు.
ఓకే.
పాపని చెప్పా.
ఏం చేస్తాం మా దురదృష్టం.